హలో బ్రో, ఇవాళ వంకాయ వెల్లుల్లి కారం చేసుకుందాం. అమ్మో, ఇది చాలా కష్టం చేయటం అనుకుంటున్నారా? లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా మినపప్పు ఒక స్పూను, వెల్లుల్లి పది రెబ్బలు, పచ్చిశనగపప్పు ఒక స్పూను, పల్లీలు రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, ఎండుమిర్చి ఒక పది, మూడు స్పూన్లు ఆయిల్లో వేసి మంచి అరోమా వచ్చేదాకా లేదా రంగు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు లేదా సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో తిప్పుతూ ఫ్రై చేసుకోండి. దీన్ని చల్లార్చి మిక్సీ పట్టండి. అదే ప్యాన్లో కావాలంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని ముక్కలుగా తరిగిన వంకాయలు వేసి ఒక స్పూన్ సాల్ట్, రెండు చిటికెళ్ళ పసుపు వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చిన్నగా కదుపుతూ ఫ్రై చేసుకోండి. టెన్ మినిట్స్ ఫ్రై అయ్యాక ముక్కలు గ్రీన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు మన వెల్లుల్లి కారం కలపండి. ఇంకో ten to fifteen minutes fry చేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా లేదా ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దించి కొత్తిమీర చల్లండి. కొత్తిమీర ఆప్షనల్ బ్రో, నేను వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. అంతే, సింపుల్ బ్రో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి. మీకోసం రెసిపీని కామెంట్ సెక్షన్లో పెట్టాను. Please like, share and subscribe to my channel.